పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గంలో జరుగుతున్న పోలింగ్ సరళిపై మా కరస్పాండెంట్ రాంప్రసాద్ మరిన్ని వివరాలు అందిస్తారు. రాంప్రసాద్, చెప్పండి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
కురుపాం నియోజకవర్గం కిచ్చాడి గ్రామంలో మనం ఉన్నాం. ప్రస్తుతం గతంలో ఇక్కడ చిన్న చిన్న సంఘటనలు జరిగేవి. దాని మీద పోలీస్ బలగాలు ప్రత్యేకంగా మోహరించారు. అలాంటివి ఏమి ఈసారి జరగకుండా ప్రత్యేకమైన ఎస్టీఎఫ్ లోకల్ బలగాలతో ఎన్నికలు జరుపుతున్నారు. ఇక్కడ ఏ శాతం పోలింగ్ అయింది, ఏంటి, దీని వచ్చిన ప్రజలకు ఎటువంటి సౌకర్యాలు కల్పించారు, అలాంటి ప్రత్యేక అధికారి గారి అడిగి తెలుసుకుందాం.
సార్, ఇది కురుపాం నియోజకవర్గం Kichada assembly sir, P S number twelve sir. ఇక్కడ ఇక్కడ ఈ విలేజ్ లో ఎనిమిది వందల ఎనభై మూడు వాటర్స్ ఉన్నారు సార్. ప్రస్తుతానికి పదకొండు గంటల టైం అయ్యేసరికి రెండు వందల ఇరవై ఓట్లు పోలయ్యాయి సార్. నూట తొంభై నూట పంతొమ్మిది మేలు, తొంభై ఒకటి ఫిమేల్. చాలా చక్కగా ఓటింగ్ అవుతుంది సార్. ఇక్కడ ఎటువంటి అవాంతరం కూడా ప్రస్తుతానికి అయితే ఎటువంటి లేదు. వృద్ధులకి వికలాంగ కూడా ప్రత్యేకంగా వారి శ్రద్ధ తీసుకొని వాళ్ళకి ఓటు కూడా చక్కగా వినియోగించుకున్నారు సార్. ప్రస్తుతానికి అయితే ఎటువంటి ప్రాబ్లం కూడా ప్రస్తుతానికి అయితే లేదు. బలగాలు అయితే బాగానే సహకరిస్తున్నారు సార్. పోలీసు బలగాలు కూడా మనం సహకరిస్తున్నాయి. అల అలజడులు కానీ అల్లలు కానీ ప్రస్తుతానికి అయితే ఇంతవరకు అయితే ఎటువంటి ఇది లేదు. చాలా చక్కగా నడుస్తుంది.
ఈ రోజు తెల్లవారు నుంచే ఏడు గంటలకు ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకోవడానికి క్యూ లైన్ లో కడుతున్నారు. Over to studio.